ప్రపంచ స్థాయిలో IT రంగంలో పేరొందిన కాగ్నిజెంట్ కంపెనీ తెలంగాణలో భారీ విస్తరణ ప్రణాళికకు ముందుకు వచ్చింది. హైదరాబాద్లో దాదాపు 15,000 మంది ఉద్యోగులకు పని కల్పించేలా కొత్త సెంటర్ నెలకొల్పనున్నట్లు ప్రకటించింది. అయితే 20,000 మంది ఉద్యోగులుండేలా 10 లక్షల చదరపు అడుగుల స్థలంలో ఈ సెంటర్ను స్థాపించనుంది. అమెరికా పర్యటనలో ఉన్నటువంటి తెలంగాణ CM Revanth Reddy, IT మంత్రి శ్రీధర్ బాబులు కాగ్నిజెంట్ CEO Ravikumar company ప్రతినిధి బృందంతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జరిగినటువంటి చర్చల్లో ఆ మేరకు ఒప్పందం జరిగింది. సీఎం రేవంత్ దావోస్ పర్యటన సందర్భంగానే ఈ ఒప్పందానికి పునాదులు పడ్డాయి. సాంకేతికత, కొత్త ఆవిష్కరణలకు అభివృద్ధి కేంద్రంగా హైదరాబాద్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అందుకే కాగ్నిజెంట్ కంపెనీ హైదరాబాద్లో తమ కంపెనీ విస్తరణకు మొగ్గు చూపింది. టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా సత్తా చాటుకున్న హైదరాబాద్లో తమ కంపెనీ విస్తరించడం సంతోషంగా ఉందంటూ కాగ్నిజెంట్ CEO Ravikumar అన్నారు. ఇక హైదరాబాద్లో నెలకొల్పే కొత్త సెంటర్ ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తమ క్లయింట్లకు మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందని తెలిపారు. IT సేవలతో పాటు కన్సల్టింగ్లో అత్యాధునిక పరిష్కారాలను అందిస్తుందని చెప్పారు. Artificial intelligence, machine learning, digital engineering, cloud solutions తో పాటు వివిధ అధునాతన సాంకేతికతలపై కేంద్రం ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది. IT రంగానికి మరింత అనుకూలమైన వాతావరణం కల్పించేందుకు తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంస్థ ప్రతినిధులకు తెలిపారు. అలాగే ఆ కంపెనీ కొత్త సెంటర్ ఏర్పాటుతో ప్రపంచ టెక్నాలజీ కంపెనీలన్నీ హైదరాబాద్ను తమ ప్రధాన గమ్యస్థానంగా ఎంచుకుంటాయని అభిప్రాయపడ్డారు. ఇక ఆ కంపెనీకి సంబంధించి తమ ప్రభుత్వం మద్దతు ఇస్తుందని ప్రకటించారు. కొత్త సెంటర్ ఏర్పాటుతో వేలాది మంది యువతకు ఉద్యోగాలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం ఉంటుందని అన్నారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ఇతర నగరాలలో కూడా IT సేవలను విస్తరించాలని ముఖ్యమంత్రి చేసిన సూచనకు కంపెనీ ప్రతినిధులు సానుకూలత వ్యక్తం చేశారు. ఇప్పటికే ప్రముఖ టెక్ కంపెనీలన్నీ హైదరాబాద్ వైపు చూస్తున్నాయని, ఇక్కడ కొత్త కేంద్రాన్ని స్థాపించాలని కాగ్నిజెంట్ నిర్ణయం హైదరాబాద్ వృద్ధికి దోహదపడుతుందంటూ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అభిప్రాయపడ్డారు.